చేతులకు ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే కనుక దృష్టి దోషాలు అనేటటువంటివి ఉండవు, నరఘోష అనేటటువంటిది ఉండదు. చక్కగా అరచేతిలో ఒక చందమామ, చేతులకేమో గోరింటాకులు పెట్టుకోవాలి తప్ప ఏదో మెహందీలని కెమికల్స్ కలిపిన పట్టుకుని ఇలా పట్టుకుని దాన్నో జంతికలు తిప్పుతున్నట్టుగా కారపోస తిప్పుతున్నట్టుగా తిప్పేసేసి చేతుల నిండా డిజైన్ వేసేసుకుంటే అది సరైనటువంటి పద్ధతి కాదు. గోరింటాకు చెట్టు నుంచి శుక్రవారం కానీ మంగళవారం కానీ కాకుండగా మిగిలినటువంటి రోజుల్లో అది కూడా చీకటి పడకుండగా చెట్టు నుంచి కోసి ఆ రోజు రాత్రి దాన్ని చక్కగా రుబ్బి ఒక రాత్రి నిద్ర చేయించి కానీ లేకపోతే వెంటనే పెట్టుకున్నా కానీ పెట్టుకున్న ఒక 2 గంటల సేపు చేతికి ఉంచుకుని తర్వాత తీసేసిన తర్వాత చేతులు శుభ్రంగా కడిగేసిన తర్వాత కాస్త కొబ్బరి నూనె వేసి శుభ్రంగా చేతికి రాసుకుని ఆ చెయ్యి ఎర్రగా పండిందనుకోండి, నరఘోష అనేటటువంటిది మీ ఒంటి వైపు కాదు కదా, మీ ఇంటి వైపు కూడా రాదు. అందుకని గోరింటాకు నరఘోషని తొలగిస్తుంది, లక్ష్మీప్రదాన్ని కలిగిస్తుంది. ఇంటి ముందు ఎప్పుడూ గోరింటాకు చెట్టు ఉండాలండి. చాలామంది ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉండకూడదు అంటారు, కానీ ఏదో చిర్రావూరి గారు ఇలా చెప్తున్నారు, ఆయన అన్నీ కొత్తగా చెప్తున్నారు చెప్పి అనుకోకండి. మీరు ఎప్పుడైనా కనుక హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంటికి నాగోలు బండ్లగూడలో ఉంటాను నేను. మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటి ముందు చూస్తే ఒక చిన్న సైజు మర్రి చెట్టు అంత ఉంటుంది గోరింటాకు చెట్టు. మీరు ఆశ్చర్యపోతారు, ఇదేంటండి గోరింటాకు చెట్టు ఇంటి ముందు పెంచకూడదంటారు కదా గురువుగారు, ఇలా పెంచుతున్నారు ఏంటండి అని చెప్పి అంటారు. ఇప్పుడు నుంచి కాదు, 10 ఏళ్ళ నుంచి మా ఇంటి ముందు పెరుగుతూనే ఉంది గోరింటాకు చెట్టు. ప్రతిరోజు సాయంత్రం దానికి చక్కగా నీళ్లు పెడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా గోరింటాకు చెట్టు ఇంట్లో ఉండకూడదు అనేటటువంటి మాటని విశ్వసించకండి. చాలామంది గోరింటాకు చెట్టు ఉంటే మంచిది కాదని కొట్టేసి దూరంగా పారేయడము లేకపోతే పీకేయడమో చేస్తుంటారు. లక్ష్మీప్రదము గోరింటాకు చెట్టు లక్ష్మీప్రదము. చాలామంది నాకు కూడా అలాగే చెప్పారు, గురువుగారు ఇదేంటంటే మీరు ఇంటి ముందు గోరింటాకు చెట్టు పెంచుతున్నారేమిటి, అది గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉంటే కనుక వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులు మొత్తాన్ని పోగొట్టేస్తుంది, గోకేస్తుంది గోరింటాకు అన్నారు. నేను ఒకటే అన్నాను వాళ్ళతో, అలా చెప్పిన వాళ్ళతో ఏమీ భయపడలేదు నేను. అయ్యా నా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉందనుకోండి, రోడ్డు మీద వెళ్ళేటటువంటి 10 మంది కన్నె పిల్లలు ఆ గోరింటాకు చెట్టు వైపు చూస్తారు. ఎందుకంటే ఆడపిల్లలకి ప్రత్యేకించి గోరింటాకు అంటే మహాప్రీతికరం కదూ, వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఒక 10 మంది ముత్తైదువులు రోడ్డు మీద వెళ్తూ మా ఇంటి వైపు చూస్తారు, ఎందుకంటే మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంది కాబట్టి. ఆ 10 మందిలో ఎవరో ఒకళ్ళు వచ్చి ఏమంటే గోరింటాకు కోసుకుంటామండి అని అడుగుతారమ్మా, కోసుకోండమ్మా అని చెప్తాను నేను. వాళ్ళు చక్కగా కోసుకుంటారు, ఇంటికి పట్టుకెళ్ళి రుబ్బుకుంటారు, చేతులకి ధరిస్తారు. చక్కగా చేతులు పండితే చూసుకుని మురిసిపోతారు, అబ్బా ఎంత బాగా పండిందే. మన వాళ్ళు చెప్తుంటారు కదా, గోరింటాకు ఎంత బాగా పండితే అంత ప్రేమించే మొగుడు వస్తాడరా అని చెప్తుంటారు కదా చిన్నప్పుడు. కాబట్టి వాళ్ళు ఆనందంతో మురిసిపోతారు. మురిసిపోయి ఫలానా వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది చిర్రావూరి గారి ఇంట్లో, అది ఎంత బాగా పండిందో, ఇంకోసారి ఎప్పుడన్నా మళ్ళీ వెళ్ళి తెచ్చుకుందాం అనుకుంటారు. అంటే చిర్రావూరి గారి ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంది, అది పెట్టుకున్న తర్వాత మాకు బాగా పండింది అని వాళ్ళు అనుకున్నారంటే వాళ్ళ మనసులో నా మీద మంచి సదభిప్రాయం కలిగినట్లే. అది కన్నెపిల్లలు కానీ సాక్షాత్తు బాలాస్వరూపాలు కన్నెపిల్లలంటే. కాబట్టి వాళ్ళు ముత్తైదువులందరూ గౌరీ స్వరూపాలు. వాళ్ళు మనసులో చిర్రావూరి గారింటి ముందు గోరింటాకు చెట్టు ఉంది బాగుంది అనుకున్నారంటే వాళ్ళు నాకు ఆశీర్వచనం ఇచ్చినట్టే, నేను అలా చక్కగా వృద్ధి అవుతూనే ఉంటాను అని చెప్పడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా అదేవిధంగా ఎంతోమంది వస్తూ ఉంటారు, గోరింటాకు కోసుకుంటూ ఉంటారు, వెళుతూ ఉంటారు, చక్కగా చేస్తూ ఉంటారు. అందుకని గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండడం అనేటటువంటిది ప్రమాదకరం అని చెప్పి అనుకోకుండా ఇంటి ముందు ఉండాల్సినటువంటి చెట్టుల్లో గోరింటాకు చెట్టు, బిల్వ వృక్షం, మారేడు చెట్టు ఖచ్చితంగా ఉండాలి. నేను ఎప్పుడు చెప్పినా కూడా ఒక కుండీ తెచ్చుకోండి అమ్మా, నర్సరీకి వెళ్ళండి, ఒక మారేడు చెట్టు తెచ్చుకోండి, ఇంటికి ముందు గుమ్మం ముందు పెట్టండి అని చెప్తూ ఉంటాను. చూసారా, మారేడు చెట్టు ఇంటి ముందు ఉన్నటువంటి